ఆధ్యాత్మిక స్నేహ రక్షణ అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నతని విద్య బైబిల్ వాక్యము మొదటి రాజులు ఏడవ అధ్యాయము సొలోమోను పదమూడు సంవత్సరములు తన నగర్ను కట్టించుచుండి దానినంతటిని ముగించెను మరియు అతడు లెబోనోను అరణ్యపు నగర్ను కట్టించెను దీని పొడుగు నూరు మూరలు వెడల్పు యాభై మూరలు ఎత్తు ముప్పది మూరలు నాలుగు వరుసల దేవదారు స్తంభముల మీద దేవదారు దోలములు వేయబడెను మరియు నలువది ఐదు స్తంభముల మీద ప్రక్క గదుల పైన దేవదారు కర్రలతో అది కప్పబడెను ఆ స్తంభములు వరుస వరుసకు పైగా అ పదునైదేసి చొప్పున మూడు వరుసలు ఉండెను మూడు వరుసల కిటికీలు ఉండెను మూడు వరుసల్లో కిటికీలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను తలుపుల యొక్కయు కిటికీల యొక్కయు స్తంభములు చచ్చౌకంగా ఉండెను మూడు వరుసల్లోనూ కిటికీలు ఒకదానికొకటి ఎదురుగా ఉండెను మరియు అతడు స్తంభములు గల ఒక మంటపమును కట్టించెను దాని పొడుగు యాభై మూరలు వెడల్పు ముప్పది మూరలు ఒక మంటపమును వాటి ఎదుట ఉండెను స్తంభములను లావు గల దూలములను వాటి ఎదుట ఉండెను తరువాత తాను తీర్పు తీర్చకుండుకై ఒక అధికార మండపమును తర్వాత తాను తీర్పు తీర్చ కూర్చుండుటకై ఒక అధికార మండపమును కట్టించెను దాని నట్టిల్లు కొన మొదలు దేవదారు కర్రతో కప్పబడిను లోపలి ఆవరణములో తన నివాసపు ఇంటిని ఆవిధంగానే కట్టించెను మరియు సొలోమోను తాను వివాహమైన ఫరో పరో కుమార్తెనుకు ఈ మంటపము వంటి ఒక నగర్ను కట్టించెను ఈ కట్టడములన్నీ పునాది మొదలుకొని గోడచూరు వరకు లోపలను వెలుపలను వాటి పరిమాణ ప్రకారముగా తొలవబడినట్టివియు రంపముల చేత కోయబడినట్టివియు మిక్కిలి వెలగల రాళ్లతో కట్టబడెను ఈ ఈ ప్రకారమే గొప్ప ఆవరణపు వైపుననున్న వెలుపలి భాగమును ఉండెను దాని పునాది పదేసి ఎనిమిదేసి మూరలు గల మిక్కిలి వెలగల పెద్ద రాళ్ళతో కట్టబడెను పై తట్టున పరిమాణ ప్రకారముగా చెక్కబడిన మిక్కిలి వెలగల రాళ్ళను దేవదారు కర్రలను కలవు గొప్ప ఆవరణమునకు చుట్టును మూడు వరుసల చెక్కిన రాళ్లను ఒక వరుస దేవదారు దోలములను కలవు యహో మందిరములోని మందిరంలోని ఆవరణము కట్టబడిన రీతిని ఆ మందిరపు మంటపమును కట్టబడెను రాజైన తూరు తూరుపట్నంలో నుండి హీరామును పిలువనంపించెను ఇతడు నఫ్తాలి గోత్రపు విధవరాలి కుమారుడయి ఉండెను ఇతని తండ్రి తూరుపట్నం వాడకు ఇత్తడి పనివాడు ఈ హీరాము పూర్ణ ప్రజ్ఞ గల బుద్ధిమంతుడును ఇతడితో చే సమస్తమైన పనుల్లోనూ బహుచమత్కారపు పనివాడునై ఉండెను అతడు సులోమోను నద్దుకు వచ్చి అతని పని అంతయు చేశాను ఏమనగా అతడు రెండు ఇత్తడి స్తంభములను పోసెను ఒక్కొక్క స్తంభము పద్దెనిమిది మూర్ల నిడివి గలది ఒక్కొక్కటి పన్నెండు మూలల మూరల కైవారము గలది మరియు స్తంభముల మీద ఉంచుటక ఇత్తడితో రెండు పీటలు పేతపోసాను ఒక పీట యొక్క ఎత్తు ఐదు మూరలు రెండవ పీట యొక్క ఎత్తు ఐదు మూరలు మరియు స్తంభముల మీదనున్న పీటలకు అల్లిక పని వంటి పనియు గొలుసు పని దండలను చేయబడును అవి పీటకు ఏడేసి కలిగి ఉండెను ఇలాగునాథడు స్తంభములను చేసి మీది పీటలను కప్పుటకు చుట్టూను అల్లిక పని రెండు వరసలు దానిమ్మ పండ్లతో చేశాను ఈ ప్రకారంగా అతడు రెండవ పీటకును చేసెను మరియు స్తంభముల మీద పీటలు నాలుగు మూర్ల మట్టుకు తామర పుష్పం వంటి పని గలవయి ఉండెను మరియు రెండు స్తంభముల మీద ఉన్న పీటల మీద అల్లిక పని దగ్గరనున్న ఉబ్బెత్తుకు పైగా దానిమ్మ పండ్లు ఉండెను రెండు వందల దానిమ్మ పండ్లు ఆ పీట మీద వరుస వరుసలుగా చుట్టునుండెను ఈ స్తంభములను అతడు పరిశుద్ధ స్థలపు మంటపములు యత్నించెను కుడి పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి యాకీను అని పేరు పెట్టాను ఎడమ పార్శ్వపు స్తంభమును ఎత్తి దానికి బోయజ్ అని పేరు పెట్టెను ఈ స్తంభముల మీద తామర పుష్పముల వంటి పని ఉండేను ఈలాగున్న స్తంభముల యొక్క పని సమాప్తమయ్యను మరియు అతడు పోత పనితో ఒక సముద్రమును చేశాను అది ఈ తట్టు పై అంచు మొదలుకొని ఆ తట్టు పై అంచు వరకు పది మూరలు అది ఐదు మూరల ఎత్తుగలదై గుండ్రముగా ఉండెను దాని కైవారము ముప్పది మూరలు దానిపై అంచునకును క్రింది అం చుట్టూను గుబ్బలు ఉండెను మూరకు పది గుబ్బల చొప్పున ఆ గుబ్బలు సముద్రము చుట్టూను ఆవరించి ఉండెను అది పోత పోయబడినప్పుడు ఆ గుబ్బలు రెండు వరుసలుగా పోత పోయబడెను అది పన్నెండు ఎడ్ల మీద నిలవబడి ఉండెను వీటిలో మూడు ఉత్తర దిక్కును మూడు పడమర దిక్కును మూడు దక్షిణ దిక్కును మూడు తూర్పు దిక్కును చూచుచుండెను వీటి మీద ఆ సముద్రం ఎత్తబడి ఉండెను వాటి వెనుకటి భాగంలో నీ లోపలి తట్టు త్రిప్పబడి ఉండెను అది బెత్తెడు దవల బెత్తెడు దళసరి గలదై ఉండెను దానిపై అంచు పాత్రకు పై అంచు వలె తామర పుష్పముల వంటి పని కలిగి ఉండెను అది తొమ్మిది గరిసెలు పట్టును మరియు అతడు పది ఎత్తడి స్తంభములు చేసెను ఒక్కొక్క స్తంభము నాలుగు మూర్ల పొడుగు నాలుగు మూర్ల వెడల్పు మూడు మూర్ల ఎత్తు కలిగి ఉండెను ఈ స్తంభముల పని రీతి ఏదనగా వాటికి ప్రక్క పలకలు కలవు ఆ ప్రక్క పలకలు జవల మధ్య ఉండెను జవల మధ్యనున్న పక్క పలకల మీద సింహములను ఎడ్లను కెరువులను ఉండెను మరియు జవల మీద అలాగుండెను సింహముల క్రిందను ఎడ్ల క్రిందను వేలాడు దండల వంటి పని కలిగి ఉండెను మరియు ప్రతి స్తంభం నాకు నాలుగేసి ఇత్తడి చక్రములు ఇత్తడి వరు ఇరుసులను కలిగి ఉండెను దాని నాలుగు మూలలను దిమ్మలు కలవు ఈ దిమ్మలు తొట్టి క్రింద అతికిన ప్రతి స్థలము దగ్గర పోత పోయబడెను మరియు దాని మూతి ఎందును మీదను మూరడు నీడివి అయితే మూతి క్రింద స్తంభము చెప్పని గుండ్రంగా ఉండి మూరున్నర నిడివి మరియు ఆ మూతి మీద ప్రక్కలు గల చెక్కిన పనులు గలవు ఇవి గుండ్రువి కాగా చచ్చవకముగా ఉండెను మరియు ప్రక్క పలకల క్రింది నాలుగు చక్రములు కలవు చక్రములు ఇరుసులు స్తంభములతో అతుకబడి ఉండెను ఒక్కొక్క చక్రము మూరడు నర నిడివి గలదై ఉండెను ఈ చక్రముల పని రథ చక్రముల పని వలి ఉండెను వాటి ఇరుసులను అడ్డులను పూటీలను ఆకులను పోత పని వై ఉండెను ఒక్కొక్క స్తంభపు నాలుగు మూలలను నాలుగు దిమ్మలు కలవు ఈ దిమ్మలను స్తంభమును ఏకాండముగా ఉండెను మరియు స్తంభమును పైని చుట్టూను జేనేరు ఎత్తుగల గుండ్రని బొద్దు కలిగి ఉండెను మరియు స్తంభమును పైన జవలను ప్రక్క జవల్ పలకలను దానితో ఏకాండముగా ఉండెను దాని జవల పలకల మీదను దాని ప్రక్క పలకల మీదను అతడు కేరూబులను సింహములను తమాల వృక్షములను ఒక్కొక్క దాని చోటును బట్టి చుట్టూను దండలతో వాటిని చెక్కెను ఈ ప్రకారము అతడు పది స్తంభములను చేశాను అన్నిటి పోతయును పరిమాణమును రూపమును ఏకరీతిగా ఉండెను తరువాత అతడు పది ఇత్తడి తొట్లను చేసిన ప్రతి తొట్టి ఏడు వందల ఇరవై తూములు పట్టునది ఒక్కొక్క తొట్టి నాలుగు మూరలు ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క తొట్టి పెట్టబడెను మందిరపు కుడి పార్శ్వమున ఐదు స్తంభములను మందిరము యొక్క ఎడమ పార్శ్వమున ఐదు మట్లను అతడు ఉంచెను సముద్రమును దక్షిణమునకు ఎదురుగా తూర్పు తట్టున మందిరం యొక్క కుడి పార్శ్వమును ఉంచెను మరియు హీరాము తొట్లను చేటలను గిన్నెలను చేశాను ఈ ప్రకారం హీరాము రాజైన సులోమును ఆజ్ఞను బట్టి యహోవా మందిరపు పని అంతయు ముగించాను రెండు స్తంభములను ఆ రెండు స్తంభముల మీద నున్న పైపేటల పల్లెములను ఆ స్తంభములను పైపేటల పల్లెములను కప్పిన రెండు అల్లికలను ఆ స్తంభముల మీదనున్న పైపేటల రెండు పల్లెములను కప్పిన అల్లిక యొక్కి రెండు వరుసల చొప్పున రెండు అల్లికలకును నాలుగు వందల దానిమ్మ పండ్లను పది స్తంభములను స్తంభముల మీద పది తోట్లను ఒక సముద్రమును సముద్రం క్రింద పన్నెండు ఎడ్లను బిందెలను చేటలను గిన్నెలను వీటన్నిటిని రాజైన సులోమును ఆజ్ఞను బట్టి హీరాము ఇహో మందిరమునకు చేసెను ఈ వస్తువులన్నీ మెరుగుపెట్టిన ఇత్తడివై ఉండెను యువర్ధాను మైదానం అందు సుక్కోతునగును సారే తానుకును మధ్య జగట భూమి అందు రాజు వాటిని పోత పోయించెను అయితే ఈ ఉపకరణములు అతి విస్తారములైనందున సులోమను ఎత్తు చూచటం మానివేశెను ఇత్తడి యొక్క ఎత్తు ఎంతైనది తెలియబడకపోయెను మరియు సులోమోను ఇహో మందిర సంబంధమైన తక్కిన ఉపకరణములన్నిటిని చేయించెను అనగా బంగారపు బలిపీటము సముకు రొట్టెల నుంచి బంగారపు బల్లను బల్లలను గర్భాలయం ముందర కుడి పార్శ్వమున ఐదును ఎడం పార్శ్వమున ఐదును పది బంగారపు దీప స్తంభములను బంగారపు పుష్పములను ప్రమిదలను కారులను మేలిమి బంగారపు పాత్రలను కత్తెరలను గిన్నెలను ధూప కలసములను అంతర్ మందిరములను అతి పరిశుద్ధమైన స్థలము యొక్క తలుపులకును మందిరమును ఆలయపు తలుపులకును కలిగిన బంగారపు బంధులను వీటన్నిటిని చేయించెను ఈ ప్రకారము రాజైన సొలోమోను యహోవా మందిరమునకు చేసిన పని అంతయు సమాప్తమయ్యను మరియు సొలోమోను తన తండ్రి అయిన దావీదు ప్రతిష్ఠించిన వెండిని బంగారమును ఉపకరణములను తెప్పించి యహోవా మందిరపు ఖజానాలో ఉంచెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగా కా ఆమెన్